మహాగణుడవు, మహోన్నతుడవు, సర్వోన్నతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్ఠ మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించి బలపరిచి ఆశీర్వదించండి. మీ కృపలో మమ్మల్ని వర్ధిలింప చేయమని అడుగుతున్నా. అయ్యా, దూర ప్రాంతాల్లో ఉండి ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు వారిని దీవించి ఆశ్రయించండి, బలపరచండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తూ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు, టెట్ ఎగ్జామ్స్ రాయబోతున్నారు బిడ్డలు. చక్కని జ్ఞానము మీ కాపుదల మీ కృపనిచ్చి నడిపించండి. మీ దీవెనలతో నింపండి. హాస్టల్ నుండి చదువుతున్న బిడ్డలు దీవించండి, చక్కని జ్ఞానం ఇవ్వండి. డైలీ సరి చేస్తూ చదువుతున్న బిడ్డలు వారిని కూడా దీవించండి. అలాగే ప్రభా, విదేశాల్లో మా బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం. ఆరోగ్యమును, శక్తిని, మీ బలాన్ని ఇచ్చి నడిపించండి. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యము దయచేయండి. అయ్యా, మీ కృపల బిడ్డలను బలపరచండి. గర్భఫలం కావాల్సిన గర్భఫలాన్ని సిద్ధపరచండి. వివాహాలు కావాల్సిన వివాహాలు మీరు ఏర్పరచండి. అన్ని సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని యేసు నామములో అడిగి వేడి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రతిదినం ఒక శ్రేష్టమైన అంశాన్ని నేర్చుకోవడానికి దేవుడు చక్కని కృప చూపిస్తూ ఉన్నారు. యెషయా గ్రంథం తొమ్మిది ఆరులో మెస్సియాకి ఇవ్వబడిన, క్రీస్తుకి ఇవ్వబడిన శ్రేష్టమైన ధన్యకరమైన ఐదు విషయాలు మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు. నాలుగవదిగా ఆయన నిత్యుడగు తండ్రి, the everlasting father, the father of eternity అని మనం చూస్తాం. ఆయన నిత్యుడగు తండ్రి, నిత్యము ఉండేటువంటి తండ్రిగా ఆయన మనకి కనిపిస్తూ ఉన్నారు. యోహాను సువార్త ఒకటో అధ్యాయంలో పద్దెనిమిదో వచనమండి. యోహాను సువార్త ఒకటి పద్దెనిమిదిలో ఎవడును ఎప్పుడైనను దేవుని చూడలేదు, తండ్రి రొమ్ముననున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరిచెను. తండ్రి అయిన దేవుణ్ణి ఎవరూ చూడలేదు. తండ్రి అయిన దేవుణ్ణి ఎవరూ కూడా చూడలేదు. కానీ ఆ తండ్రిని చూస్తే ఎలా ఉంటాడు అనేది కుమారుణ్ణి చూస్తే మనకు అర్థమైపోతుందంట. తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడే ఆ తండ్రిని బయలుపరిచెను. అద్వితీయ కుమారుడే అని ఉన్న కాడ రెండనేసి కింద ఫుట్నోట్లో అద్వితీయ దేవుడే అని ఉంది. అంటే తండ్రి అయిన దేవుణ్ణి కుమారుడైన దేవుడు మనకి చూపించాడు, ఆయన్ని బయలుపరిచాడు. ఆయన ఎలా ఉంటాడో మనకి తెలియపరచడం అనేటువంటిది అక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి ఆయన తండ్రిగా, తండ్రి లక్షణాలు పుచ్చుకొని తండ్రితో పాటుగా ఆయన ఇక్కడ ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. అంత మాత్రమే కాదు, ఒకసారి యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో ఫిలిప్పు యేసుప్రభు వారిని అడుగుతారు, యోహాను సువార్త పద్నాలుగు ఎనిమిది అండి. అప్పుడు ఫిలిప్పు, ప్రభువా, తండ్రిని మాకు కనపరచుము, మాకంతే చాలునని ఆయనతో చెప్పగా, ప్రభా తండ్రి మాకు, యెహోవా మా తండ్రి, ఆయన నా మాట వింటాడు, నేను ఆయన మాట వింటాను, నేను ప్రార్థన చేస్తే కార్యం చేస్తాడు ఆయన, నీ తండ్రి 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 అని చెప్తున్నావు కదా, ఆ తండ్రిని ఒకసారి మాకు చూపించవచ్చు కదా అని ఫిలిప్పు యేసు ప్రభువారిని అడిగితే ఆయన చెప్తున్న సమాధానం తొమ్మిదో వచనం. ఫిలిప్పు, నేను ఇంతకాలము మీ మధ్య ఉండినను నీవు నన్ను ఎరుగవా? నన్ను చూచిన వాడు తండ్రిని చూచి ఉన్నాడు గనుక తండ్రిని మాకు కనుపరచమని ఎలా చెప్పుచున్నావు? తండ్రి యందు నేనును నా యందు తండ్రి ఉన్నామని నీవు నమ్ముటలేదా? నేను మీతో చెప్పుచున్న మాటలు నా అంతట నేనే చెప్పుటలేదు. తండ్రి నా యందు నివసించుచు తన క్రియలు చేయుచున్నాడు. తండ్రి యందు నేనును నా యందు తండ్రి ఉన్నామని నమ్ముడి, లేదా ఈ క్రియల నిమిత్తమైన నన్ను నమ్ముడి. ఎంత చక్కగా చెప్తున్నట్టు చూడండి. నేను ఎంతకాలం ఈ మధ్య ఉన్నా కూడా తండ్రిని గుర్తించలేకపోతున్నావా? నేను ఎంతకాలం ఈ మధ్య ఉన్నా కూడా నన్ను చూడలేకపోతున్నావు అంటే నన్ను చూచిన వాడు, నేను ఎవరిని అంటే exact the image of the father. తండ్రి కుమారుడుగా వస్తే ఎలా ఉంటాడో అలా ఉన్నాడు కుమారుడు, అనగా క్రీస్తు. మనం అనుకుంటాం ఆయన కుమారుడు కదండి అని మాట్లాడుతున్నాడు, అంటే పుట్టినవాడు కదండి అన్నట్టు మాట్లాడుతున్నాడు. ఇక్కడ శిశువు కుమారుడు అనే మాటలు మనం చూస్తున్నాం. అంటే శిశువులా కనబడుతున్నాడు కానీ ఆయన చాలా బలవంతుడైన దేవుడు. కుమారులా కనపడుతున్నాడు కానీ ఆయన నిత్యుడగు తండ్రి, నిత్యుడగు తండ్రి. అందుకే కుమారునికి తండ్రి సమస్తం అప్పగించాడు. తండ్రిలాగా ఆయన అన్ని పనులు. హెబ్రీ పత్రిక ఒకటి రెండులో కుమారుణ్ణి సమస్తానికి వారసునిగా, ప్రపంచాలను నిర్మించే వ్యక్తిగా ఆయనకి అధికారం ఇచ్చాడు. యెషయా గ్రంథం నలభై ఇరవై ఎనిమిదిలో భూదిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు. యెషయా గ్రంథం అరవై మూడు పదహారులో యెహోవా నీవే మా తండ్రివి. కీర్తనలు డెబ్బై రెండు పదిహేడులో అతని పేరు నిత్యము నిలుచును. హెబ్రీ పత్రిక తొమ్మిది పద్నాలుగు నిత్యుడగు ఆత్మ ద్వారా దేవునికి అని ఉంటుంది. అంటే నిత్యత్వములో తండ్రి, నిత్యత్వములో కుమారుడు, నిత్యత్వములో పరిశుద్ధాత్ముడు ఉన్నారు. అందుకే ఆ మాట చెప్తున్నాడు. యోహాను మూడు పదహారులో అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసం ఉంచువాడు ప్రతివాడు నిత్య జీవం పొందినట్లు. అంటే యేసుక్రీస్తులో అట్టి నిత్య జీవం ఉంది. యోహాను సువార్త ఒకటో అధ్యాయంలో మొదటి మూడు వచనం ఉంటుంది కదా, నాలుగో వచనంలో కూడా ఆయనలో జీవం ఉండెను, ఆ జీవం మనుషులకు వెలుగిచ్చుచుండెననే మాట చూస్తాం. కాబట్టి ఆయన నిత్యుడగు తండ్రి.
ఆదికాండం నలభై తొమ్మిది పదిలో ఒక చక్కని ప్రవచనం మనం చూస్తాం. షిలోహులో నుండి రాజదండం అనేటువంటిది వస్తుంది. అంటే షిలోహు అంటే అర్థం ఏంటంటే ఆయన నిత్యుడగు వారసుడు, ఆయన everlasting one, never changing one అనే మాట మనం చూస్తాం. కాబట్టి ఆయన నిత్యుడగు తండ్రి అని మనం అర్థం చేసుకోవాలి. నిత్యుడు, నిత్యం ఉండేవాడు. అంత మాత్రమే కాదు, ఆయనలో ఉన్న నిత్య జీవాన్ని మనకు కూడా ఆయన ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. యోహాను సువార్త మూడు ముప్పై ఆరులో కుమారుని యందు విశ్వాసం ఉంచువాడే నిత్య జీవం గలవాడు అని చెప్తున్నాడు ఆయన. యోహాను సువార్త నాలుగు పద్నాలుగులో నేనిచ్చు నీళ్లు తాగువాడు వానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉంటాడు. అంటే యేసుప్రభు దగ్గర నుంచి పొందుకున్నటువంటి ఆశీర్వాదం మనలో నిత్య జీవాన్ని కలిగించేదిగా ఉంటుందని చెప్తున్నాడు. ఇదే యోహాను సువార్త ఐదు ఇరవై నాలుగులో నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు నిత్యజీవం గలవాడు అంటున్నాడు. ఇదే యోహాను సువార్త ఆరు నలభైలో కుమారుని చూచి ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడును నిత్యజీవం పొందుటయే నా తండ్రి చిత్తము. ఆరు యాభై నాలుగు యోహాను సువార్త నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్యజీవం గలవాడు అని చెప్తున్నాడు ఆయన. అలాగే ఆరు అరవై ఎనిమిదిలో నీవే నిత్యజీవ మాటలు గలవాడవు అని అంటున్నాడు. యోహాను మొదటి పత్రిక ఒకటి రెండులో తండ్రి యొద్ద ఉండి మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవమును మేము చూసి ఆ జీవమును గురించి మేము సాక్ష్యమిచ్చుచున్నాము. ఆ జీవం ఎవరో కాదు, ప్రభు అయిన క్రీస్తు వారే అని చెబుతూ ఉన్నారు వాళ్ళు. అలాగే ఇదే యోహాను మొదటి పత్రికలో రెండు ఇరవై ఐదు అండి, నిత్యజీవం అనుగ్రహించునన్నది ఆయన తానే మనకు చేసిన వాగ్దానం. యేసుక్రీస్తు వారు ఏం వాగ్దానం చేశారు అని అంటే నిత్యజీవం అనుగ్రహిస్తాను అంటున్నాడు ఆయన. నిత్యజీవం మీకు ఇస్తాను అంటున్నాడు ఆయన. కాబట్టి తండ్రి నిత్యుడు, కుమారుడైనటువంటి క్రీస్తు నిత్యుడు, పరిశుద్ధాత్ముడు నిత్యుడు. అలాగే కుమారుడైనటువంటి ఆయన నిత్యుడగు తండ్రిగా మనకు కనిపిస్తున్నాడు, నిరంతరము తండ్రిగా. యెహోవా దేవుడు కుమారుణ్ణి దేవా అని మాట్లాడడం మనం చూస్తాం. నీ సింహాసనము నిరంతరము నిలుస్తుందని చూస్తున్నాం. అలాగే పాత నిబంధనలో యెహోవా యెహోవా యొద్ద నుండి అనే మాట మనం చూస్తాం సొదొమ గొమొర్రాల దగ్గర. కాబట్టి ఈయన కుమారుడిగా కనిపిస్తున్నాడేమో కానీ ఆయన నిత్యుడగు తండ్రిగా మనకున్నాడు. అటువంటి తండ్రిని మనం కొలిస్తే, అటువంటి తండ్రి యందు మనం విశ్వాసం ఉంచితే, ప్రభువైన క్రీస్తునందు విశ్వాసం ఉంచితే ఆయన మనకు ఆయన దగ్గర ఉన్న నిత్య జీవాన్ని మనకు కూడా అనుగ్రహిస్తాడు. అలా ఆ నిత్య జీవాన్ని పొందుకుంటే చాలు, పరలోక రాజ్యములో నిత్యము జీవించేటువంటి కృపలో మనము ఉంటాం. ఆ నూతన యెరూషలేము, ఆ నిత్య రాజ్యం అనేటువంటి దాంట్లో దుఃఖం ఉండదు, ఏడుపు ఉండదు, ఏమండి విచారం ఉండదు, సంతోషం ఉంటుందని చెప్తున్నాడు. ఏడుపు ఉండదు, ఇంక ఏమీ ఉండవు, నిత్యము సంతోషమే, ఆకలి దప్పికలు ఉండవు అక్కడ. కాబట్టి ఇదంతా ప్రకటన ఇరవై ఒకటి నాలుగులో మనం చూస్తాం. దేవుడిచ్చినటువంటి శ్రేష్టమైన ఆ పరలోక రాజ్యాన్ని పొందుకోవడానికి మనందరము సిద్ధపడి నిత్యుడగు తండ్రిని మనం కొలుద్దాం. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.